దుబాయ్ వరదల్లో మునిగి తేలుతుంది కదా, దీని గురించి బైబిల్ ఏమైనా చెప్పిందా? ఏ పుస్తకాలైనా ఏ గ్రంథాలైనా చెప్పాయా? ఏ న్యూస్ మీడియా అయినా చెప్పిందా? దానికి కారణం ఏమో తెలుసా? బైబిల్ చెప్పింది. చూద్దాం. ఈరోజు బైబిల్ ఈ ప్రపంచానికి ఎలా కనిపిస్తుందంటే ఒక మత పుస్తకంగా కనబడుతుంది మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి. అంతేకాదు, బైబిల్ అనేది ఈ ప్రపంచానికి ఎలా ఇంకా బాగా కనబడుతుందని ఒకవేళ మనం ఆలోచన చేస్తే, ఈరోజు బాగా బైబిల్ చదివి, పరిశీలన చేసి, ధ్యానం చేసి, ఇది దీనివలన ఎలాంటి ప్రయోజనం లేదండి, ఇది ఒక భూత పురాణంతో కూడుకున్న పుస్తకం అని చెబుతున్న వారు కూడా చాలామంది ఉన్నారు. అంతేకాదు, బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరూ వీరి ద్వారా ప్రపంచానికి ఏం మేలు జరగదులే అనే ఆలోచనతో కూడుకున్న మనుషులు కూడా ఈరోజు ఈ భూమి మీద ఎందరో మనుషులు ఉన్నారని మనం గుర్తు చేసుకోవాలి. బైబిల్ ఎలాంటిదో తెలుసా? బైబిలు భూతకాలం చెప్తుంది, బైబిల్ వర్తమాన కాలాన్ని చెప్తుంది, బైబిల్ భవిష్యత్ కాలం కూడా చెప్తుంది. మీరు గుర్తు చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల కిందట రాయబడిన మాటలు ఈ కాలం ఇప్పుడు జరుగుతున్న కాలంలో జరుగుతున్నాయి అంటే, ఏ గ్రంథాలలో ఏమైనా భవిష్యత్తును చెప్పే మాటలు కనబడుతుందా అని నేను అడుగుతున్నాను. కనబడుతున్నాయా భవిష్యత్తులో ఏదైనా ఇది ఫలానా జరుగుతుందని అంటే ఎక్కడ కనిపించదు. కానీ బైబిల్ మాత్రం ఎందుకు కనిపిస్తుంది? చూడండి, దుబాయ్ అనగానే మన భారతదేశంలో ఉన్నవారు కావచ్చు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కావచ్చు, ఒక విహారయాత్రతో చేయబడిన ఒక మంచి ప్రదేశం అని ఈరోజు ప్రతి ఒక్కరు అంటున్నమాట. అలాంటి దుబాయ్ పరిస్థితి ఈరోజు వరదలతో ముంచెత్తడం జరుగుతుందంటే దానికి కారణం ఏమిటి? ఏ న్యూస్ మీడియా చెప్పింది? ఏ శాస్త్రాలు చెప్పాయి? ఏ పుస్తకాలు చెప్పాయి? ఏ గ్రంథాలు చెప్పాయి? ఏ గ్రంథం అని చెప్పిందా అంటే చెప్పదు, చెప్పలేదు, చెప్పబోదు కూడా భవిష్యత్తులో కూడా.
ప్రపంచమంతా ఒక వైపు చూస్తుంది, దుబాయ్ వైపు. దుబాయ్ కూడా పతనానికి ప్రారంభమైందని మనం గుర్తు చేసుకోవాలి. ఎలా ప్రారంభమైంది, బైబిల్ ఏం కనబడుతుందని ఒకవేళ మనం ఆలోచన చేస్తే, బబులోనుకు చెరకు వెళ్ళిన ఇశ్రాయేలు ప్రజలు ఆ చెరలో యెషయా గారు మాట్లాడుతున్న కొన్ని విచిత్రమైన మాటలు మనకు కనబడుతుంటాయి. ప్రేమ దేవుని వల్ల ఒకసారి యెషయా గ్రంథము 37వ అధ్యాయం ఒకసారి జాగ్రత్తగా చూడండి. యెషయా గ్రంథము 37వ అధ్యాయము ఒకసారి మనము జాగ్రత్తగా, క్షమించండి, 35వ అధ్యాయము 7వ వచనం, 35వ అధ్యాయము 7వ వచనం జాగ్రత్తగా చూద్దాం. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. ఏం కనబడుతుందండి? దుబాయ్లో నివసిస్తున్న వారు, మస్కట్లో నివసిస్తున్న వారు, ఆ సహారా ప్రాంతంలో, అరేబియా అరణ్య ప్రాంతంలో, ఎడారి ప్రాంతంలో ఎప్పుడైనా వర్షాలు పడినట్లుగా ఆనవాలు ఉన్నాయంటే, ఎప్పుడో కొన్ని సంవత్సరాల కిందట, పదుల సంవత్సరాల కిందట, 50 సంవత్సరాల కిందట, 100 సంవత్సరాల కిందట వర్షాలు పడినట్లుగా చెబుతుంటారు. అంటే అది అలా వచ్చి అలా పోవడం అని. కానీ ఇలా ఎండిన భూములు మడుగులుగా, నీటి మడుగులతో ఉండిపోవడం ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా అంటే ఎప్పుడు జరగలేదు. కానీ ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? ప్రపంచమంతా ఆ దేశం వైపు చూపిస్తుంది ఏలెత్తి. ఇప్పుడు ఆ దేశమే పతనానికి ప్రారంభమైందని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు ఇలా అంటే యేసుక్రీస్తుల వారి యొక్క రాకడ సమీపమై ఉన్నదని గుర్తు చేసుకోవాలి. తెలుసా? యేసు పుట్టాడా? ఆయన తేదీ ఉందా? ఆయన ఏ సంవత్సరంలో పుట్టాడు? ఆయన ఏ నెలలో పుట్టాడు? ఏ ఘడియలో పుట్టాడో అవన్నీ చెప్తాం. అవన్నీ నీకు చదువు వస్తే, ఆ చదువుతో పాటు కొద్దిగా జ్ఞానం వస్తే, ఆ జ్ఞానంతో పాటు నీకు చెప్పడానికి కూడా ప్రయత్నం చేసే ఆలోచన మా దగ్గర ఉంది. బైబిల్ విద్య అంత గొప్పది. ఈ ప్రపంచంలో ఏ విద్య అంత గొప్పది కాదు, కానీ బైబిల్ విద్యనే గొప్పది. కాబట్టి బైబిల్ చెప్తుంది ఆ ఎడారి ప్రాంతంలో నీటి మడుగులు అవుతాయని. అలాంటి నీటి మడుగులు అవుతున్న ఆ యొక్క ఎడారి యొక్క ప్రాంతం, ఆ దుబాయ్ యొక్క ప్రాంతానికి క్రీస్తు యేసు ఎదుట సాగిల పడితేనే దాని భవిష్యత్తు బాగుంటుంది. క్రీస్తు యేసు ఎదుట ఆ దేశము, ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ యేసు పాదాల దగ్గరికి వస్తేనే ఆ దేశము బాగుంటుందని మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకు ఆ దేశం గురించి చెబుతున్నాను, ఎందుకు సాగిల పడాలంటే లోకరక్షకుడు ఒకడే ఈ ప్రపంచానికి. ఆ ప్రపంచమే ఆయన పాదాల దగ్గరికి రావాలి, వస్తుంది ఖచ్చితంగా. ఈ రోజు రాకపోయినా, రేపు రాకపోయినా, 100 సంవత్సరాలు రాకపోయినా, 1000 సంవత్సరాల తర్వాత రాకపోయినా సరే, ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరూ క్రీస్తు పాదాల దగ్గరికి రాక తప్పదు. బైబిల్ గొప్పతనం ఇలా ఉంటుంది.